Hi friends, welcome to our channel. Friends, ఈ రెండు రాష్ట్రాల ప్రజలకు ఒక డౌట్ అనమాట, అనుమానం. పగడాల ప్రవీణ్ గారిది హత్య లేదా ప్రమాదమా? ఇంతవరకు నిగ్గు తేల్చలేదు. సో ఆ బాధ్యత అంతా పోలీసు వాళ్ళది. ఈలోపు మనము చనిపోయిన అతని గురించి ఇష్టం వచ్చినట్లు ఎవరు మాట్లాడకూడదు. అఫ్కోర్స్ ఆధారాలు ఉంటాయి, సాక్ష్యాలు ఉంటాయి. కన్ఫర్మ్ అయితే కన్ఫర్మేషన్ ఇంకా కాలేదు. సో అతని గురించి మనం మాట్లాడుకునే ముందు అతని ఆత్మకు శాంతి శాంతి చేకూర్చాలని, శాంతి ఇవ్వాలని భగవంతుని ప్రార్థిద్దాం. ఓకే, సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, కొంతమంది ఏమంటున్నారంటే ప్రవీణ్ గారు స్వయం కృపరాధం, అంటే తన చేతులారా తన మరణాన్ని తానే తెచ్చుకున్నాడు అని. ఎందుకు అంటే కొన్ని సీసీ ఫుటేజ్లు చూస్తుంటే అలా అనిపిస్తుంది. లాంగ్ డ్రైవింగ్ చేయడం, ఒంటరిగా పోవడం, కొన్ని ప్రమాదాలు జరిగినా కానీ డ్రైవింగ్ ఆపకుండా డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం, ఇలాంటి పనులు చేసి ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడని చెప్పి కొందరు అంటున్నారు. మరి కొందరు ఏమంటున్నారు, సీసీ ఫుటేజ్లో అతనే అయి ఉంటే అన్ని ప్రమాదాలు జరిగి జరిగినాయి కరెక్టే, కానీ అలాగనే వెళ్ళాడు, పని అర్జెంట్ అని చెప్పేసి. ఇదే అదునుగా చేసుకొని ప్రత్యర్థులు, శత్రువులు చంపేశారు అని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా మన మధ్యలో లేడనమాట ప్రవీణ్ గారు. భూమి మీద నూకలు చెల్లిపోయినాయి అతనికి. నిజంగా చాలా బాధాకరం అండి ఇది. ఒకవేళ అతన్ని ప్రవర్తన కానీ, అతన్ని బిహేవియరు, అతని యాటిట్యూడ్ ఎట్లాంటివి ఏవైనా కానీ నచ్చకపోతే చెప్పి చూడాలి, కానీ మర్డర్ అయితే చేయకూడదు. చాలా పాపం అది. ఈ భారతదేశంలో మత స్వాతంత్రం హక్కు ఉంది, ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, వాక్ స్వాతంత్రం హక్కు ఉంది, ఏవైనా మాట్లాడవచ్చు. బట్ ఎదుటి వాళ్ళ మనోభావాలను దెబ్బతినేటట్టు దెబ్బతీసేటట్టు, వాళ్ళని బాధ పెట్టేటట్టు ఏం మాట్లాడకూడదు. చాలామంది ఏమంటున్నారంటే, ఇతను దేవతలు దేవుళ్ళని మనుషులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఒక సామెత ఉందండి, చెడిపోవడానికి సిద్ధంగా ఉన్న యంత్రము చాలా శబ్దాలు చేస్తుంది, చావుకు దగ్గరైన వ్యక్తి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడని. సో ఇతను అదే పని చేశాడని అంటున్నారు.
ఏది ఏమైనా మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. మత స్వాతంత్రం హక్కు ఎలా ఉందో, వాక్ స్వాతంత్రం ఎలా ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచిగా మాట్లాడే ముందు ప్రతి ఆలోచించి మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎవరైనా కావచ్చు, ఏ మతస్థులైనా కావచ్చు, ఏ మనిషి అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎదుటి వాళ్ళని కించపరిచినట్లు మాట్లాడకూడదు, బాధ కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఓకేనా? ప్రవీణ్ గారి మిస్టరీ, హత్య ఏ విధ ఆ మరణం వెనుక ఉన్నటువంటి మిస్టరీ అనేది త్వరగానే తెలుస్తుందని కోరుకుందాం. మనం ప్రవీణ్ గారిని చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, అజాగ్రత్తగా ఉండకూడదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు అనేది తెలుసుకోవాలి. ఏది ఏమైనా ఆయన మన మధ్యలో లేడు. చాలా బాధాకరమైన విషయం ఇది. సో ఫ్రెండ్స్, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. దయచేసి అతని గురించి ఇష్టం వచ్చినట్లు ఎవరు మాట్లాడొద్దండి. నిజం నిదానంగా తెలుస్తుంది, అంతవరకు ఓపిక పట్టుకోవాలి. ఓకేనా? Thank you.